నటి premi viswanath అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ అదే వంటలక్క అనగానే చాలా మంది ఆమెను గుర్తుపట్టేస్తారు. బుల్లితెర వంటలక్కగా ఎంతో క్రేజ్ తెచ్చుకుంది premi viswanath. దీప సొంత ఊరు కేరళ అయినప్పటికీ స్టార్ మాలో ప్రసారమయ్యే కార్తీక దీపం సీరియల్ తో తెలుగు టీవీ రంగంలోకి అడుగుపెట్టి మంచి పేరుని సంపాదించుకుంది. ఆ సీరియల్ ఎన్ని రికార్డులు సృష్టించిందో చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సీరియల్ ఏకంగా 5 సంవత్సరాలకు పైగా నడిచి సూపర్ డూపర్ హిట్ గా నిలిచింది. మంచి పేరు తెచ్చుకున్న ఆ సీరియల్ ఇప్పుడు సీజన్ 2 తో ప్రేక్షకుల ముందుకు నవ వసంతంగా అలరిస్తోంది. ఆ సీరియల్లో నటిస్తున్న దీప సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటూ తన ప్రొఫెషనల్ లైఫ్ అప్డేట్స్ ను మాత్రమే ఇస్తూ ఉంటుంది. అయితే పర్సనల్ లైఫ్ విషయాలు మాత్రం చాలా తక్కువ అనే చెప్పాలి. దాంతో తన పర్సనల్ లైఫ్, భర్త, పిల్లల గురించి చాలా తక్కువ మందికే తెలిసి ఉంటుంది. అయితే దీప భర్త పేరు వినీత్ భట్. ఆయన కేరళలో ఒక ఆస్ట్రాలజర్. ఈ కపుల్ కి ఒక అబ్బాయి ఉన్నాడు. అబ్బాయి పేరు మంజునాథ్. రీసెంట్ గానే మంజునాథ్ తన అమ్మతో ఒక డాన్స్ వీడియోని షేర్ చేస్తూ సంతూర్ మామ్ అనే క్యాప్షన్ యాడ్ చేశాడు. అలాగే premi viswanath కూడా తన కొడుకు Manoj photos first time share చేస్తూ మైన్ అంటూ మెన్షన్ చేసింది. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా వంటలక్కకు ఇంత పెద్ద కొడుకు ఉన్నాడా అంటూ షాక్ అవుతున్నారు. మరి ఈ వీడియోలో దీప తన కొడుకుతో కలిసి డాన్స్ చేస్తున్న ఒక బ్యూటిఫుల్ వీడియోని చూసేద్దాం.